హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నిన్నైతే వీడియో పెట్టలేకపోయామండి, ఎందుకంటే మా కృతిక పాపకైతే కొంచెం హెల్త్ బాగాలేకపోతుండే. ఎందుకంటే మొత్తం వామిటింగ్ చేసుకున్నది మొన్న నైట్, నిన్న డే మొత్తం చేసుకున్నది అనమాట. నిన్న
1 మినిట్ పెట్టేసిన కదా, 1 మినిట్ పెట్టేసిన.
1 మినిట్ వీడియో పెట్టిందట, ఆల్రెడీ తెలిసి ఉంటుంది మీకు చూసిన వాళ్ళకైతే. ఏమే అయితే నిన్న హాస్పిటల్ తీసుకొని పోయినాం, ఇప్పుడు కొంచెం హుషారే ఉన్నది. పొద్దు పొద్దున్నే లేచింది, ఎందుకో నవ్వుతాంది. ఇక్కడ ఎట్లా కూర్చోమంటే బండ మీద లేదు డాడీ బండి నేమన్నది, ఇక టీషర్ట్ వేసి కూర్చున్నది. నేనైతే అన్నం పెట్టేసిన, ఇదైతే చట్నీ కోసం ఆల్రెడీ పల్లీలు వేయించేసిన. ఇవైతే పాప కర్రీ కోసం వంకాయలు కోస్తున్నా. మా ఆయన అయితే అటు వాటర్ పడుతున్నారనమాట. వాటర్ మొత్తం బయట మొత్తం చిమ్ముతారు. నేను ఆల్రెడీ అలికేసి ముగ్గు పెట్టేసిన, బోల్ కూడా తోమేసిన కొన్ని ఉండే. నిన్న నైట్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి 7 అట్లా అయిందనమాట. నేనైతే మిర్చీలు అట్లా ఏం చేయలేదు, ఇగో పాపకు కూడా మంచిగా లేకుండే కదా, అందుకోసమే చేయలేదన్నమాట. కలిపిన కదా. హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్పు, కప్పుతా కానీ హాయ్ చెప్పు నువ్వు, అటు హాయ్ చెప్ప, చెప్పవా? చెప్పవా? లేచింది పొద్దు పొద్దున్నే, ఆకలి అవుతుందేమో. నిన్న నైట్ కూడా కొంచెమే తినిందనమాట, ఓన్లీ సిరప్లు మాత్రమే ఇచ్చింది. ఇక చాలా భయం వేసింది వామిటింగ్ చేసే వరకు. ఎట్లా ఇట్లా పోయమంటుంది ఎట్లానో ఆమెకి. ఇక పోట డాడీ పిలుస్తున్నాడు నిన్ను, విన్నావా? అట్లా కొట్టద్దు అక్క కదా, పో వాటర్ పట్టు పోట, చెప్పులు వేసుకుని పో, పోట డాడీ పిలుస్తున్నాడు, ఏమో పని ఉన్నదట. ఇగో ఈమె లేచింది, ఈమె లేపింది పాపం, లేకుంటే పడుకొని ఉండే చైత్ర పాప. చలి ఫుల్ పెడుతుంది అనమాట. అందరూ సాక్స్లు స్వెటర్లు వేసుకొని ఉన్నాం. ఇక మా చైత్ర పాపని వేరే స్వెటర్ వేసుకోమంటే అదే వేసుకుంటాను నేను వెళ్ళి, ఆమెకి అదే ఇష్టం వచ్చిందట. క్యాప్ వేసుకోమంటే లేదు నేను వేసుకోను అంటుంది, చల్ల పడుతుంది అంటుంది. ఏ అట్లా చేయొద్దు, చలి పెడతలేదా? చలి పెడతలేదా కృతిక?
పెడతలేదట. ఇట్లా ఇట్లా తల ఊపుతాను.
పెడతలేదటనా? తల వస్తుందా? అయ్యో చైతు, నీకు ఒక పని చెప్పాలనా? చెప్పాలనా? కొంచెం చింతపండు తీసుకురాపో.
ఏం ఏం అన్నం ఇయ్యాలనా? ముఖం కడిగినవా? హాయ్ చెప్పావు మరి, చెప్పావా? హాయ్ ఫ్రెండ్స్ అను. పొద్దున్న పని చేస్తున్న ఫ్రెండ్స్ కదా, పొద్దు పొద్దున్నే లేచిన. అట్లా చేయొద్దు, కాళ్ళకి దెబ్బ తగులుతుంది. సాక్స్లు వేసుకున్నావా? వేసుకున్నావా? అట్లా చేయొద్దు, నోట్లో పెట్టద్దు. ఎందుకా? మేడం ఏమన్నది నిన్ను? డాక్టర్ మేడం ఏమన్నది చెప్పు. కృతిక ఏం తిన్నావు అన్నదా? ఏం తిన్నావు అన్నదా? అన్నదా లేదా? చెప్పావు మరి, చెప్పు. ఇంకొన్ని వంకాయలు ఉన్నాయి, అవి కొన్ని కూడా కోసేయాలా. చెప్పావు మరి కృతిక, మేడం ఏమన్నది? ఏమైంది? అక్కేట వెళ్ళిందబ్బా? చింతపండు తీసుకురావడానికి వెళ్ళిందా? ఏడో కడుపు నొత్తుందా? అట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు. ఎత్తుకోను నిన్ను, ఎత్తుకో, పట్టుకో, ఆపేసుకో, ఆపేసుకో అట్లా. Good girl. ఇగో ఇగో వంకాయలు కోస్తా, ఆగా ఆగా. ఇక్కడే ఉంటే ఎటు పోను నేను, ఎటు పోను, ఎటు పోను అను అను, ఎటు పోను, ఎటు పోను. నీకు ఒకటి చెప్పాలనా కృతిక? బుయ్యి అయిందా? ఇది పుచ్చిపోయింది. బుయ్యి అయిందా నీకు? ఇవి తింటావా నువ్వు? వంకాయ కాలు తింటావా? చూడు ఇటు, తింటావా? ఈమెకి అవి చాలా ఇష్టం. ఇవి వంకాయ తొడుములు అంటే మస్తు తింటుంది చైత్ర పాప, కృతిక పాప కూడా. ఇంకా నాకంటే నాకని మొత్తుకుంటారనమాట. కడుపు నొస్తుందా? ఇట్లా చెయ్యొద్దు. పడ్డావా? పడ్డావా నువ్వు? పడ్డావా కృతిక పాప?
ఈ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అన్నం అయితే ఉడుకుతుంది. ఇక అన్నం దించేసి కూర పెట్టేస్తా. ఇక దాని మీద అయితే ఇడ్లీలు పెట్టేస్తా. తర్వాత చట్నీ మిక్సీ పడితే అయిపోతుంది అనమాట. దోశ పిండికి ఇడ్లీ పిండికి అయితే నిన్న నైటే నానబెట్టేసిన, పిండి పట్టేసిన అనమాట. నిన్న అయితే ఇక మా ఆయన మంచూరియా చేసిండు, బట్ నేనైతే మిర్చీలు అవి ఏం చేయలేదు. ఈమె ఎత్తుకొని ఉన్నా. ఇక ఈమె కూడా మంచిగా లేకుండే కదా, చేయడానికి కూడా మంచిగా అనిపించలే. కృతికా, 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 బుయ్యి అయిందా? బుయ్యి అయిందని చెప్తాంది మీకు. అంటే దెబ్బ తాకిందని చెప్తాను. అద్దు, అట్లా చేయొద్దు. కూర తినవా నువ్వు? మరి అట్లా చేయొద్దు. అటు చూపెట్టు. తింటా ఫ్రెండ్స్ అను అనా మరి తింటావా తినవా? మెల్లగా. ఈరోజు కొంచెం హుషారు ఉందనమాట. లేకుంటే నిన్నైతే సొమ్మసిల్లినట్టు పడిపోయినట్టుండే, బాగా భయం వేసింది. అట్లా చేయొద్దు. మిర్చీలు కట్ చేస్తా నేను. ఏమైంది? వాళ్ళు వాటర్ పడుతున్నారు ఇద్దరిద్దరు మొత్తుకుంటా. మా ఆయన మాకు చైత్ర పాప వెళ్ళిందటు. దగ్గు, జలుబు, దగ్గు అయిందా నీకు కృతికా? అట్లా చెయ్యకు, ఆగు, నేను కోస్తా, కట్ చేస్తా. అరే అట్లే అన్నంలో ఎత్తారా ఎవరైనా? ఏది చింతపండు? కొడతావా? కొడతా అంటుంది వాళ్ళ అక్కని. ఎందుకు ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు కృతిక? ఇప్పుడైతే ఇక అన్నం దించేసి కర్రీ ప్రిపేర్. అద్దు, అట్లా చేయకు, ఆగు, పోతాయి ముక్కలు అంటే.
చూసి చెవిలో అలిసి వెయ్యి పగలు గడియ కూడా కాలుతుంది. జరుగు పెట్ట, జరుగు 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 జరగాలి. అటు జరగకు, కింద పడతావు మరి. దగ్గరికి రాకు. అబ్బోయ్ బుయ్యటే ముట్టుకోకు, వేడిగా ఉన్నది అద్దు. చట్నీ కోసం అయితే ఉడికినాయి ఇవి. చట్నీ చట్నీ అహోయ్ అట అహోయ్. ఈడ కూర్చొని ఉన్నది. ఎల్లు అంటే వాళ్ళ డాడీకి వెళ్తాను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నువ్వు కూర చూపెడతావా? అవునా అన్నమాట. ఇది కూర
అప్పటి తాగిపించింది. అయిందా మొత్తమేనే? అయిపోయినాయి మొత్తం.
ముక్కులో వేద్దాం పట్టు బేట.
ఇప్పుడు ఏ కొంచెంసేపు ఆగు. ఇప్పుడు అద్దు అద్దట. ఇప్పుడు
సరే
ఇప్పుడు అద్దు, ఇప్పుడు అద్దు. తర్వాత వేసే ముక్కుల
నేను అగ్గి చేస్తా ఒకసారి. మండుతాను, తానం చేద్దాం.
స్నానం చేస్తాను. తికా
కటింగ్ పడుతుంది. తాత వస్తాడు.
తాత వస్తాను. దోశ లేపు, దోశ వేస్తుంది మమ్మీ, దోశ వేస్తాడు తాతకు. చెప్పిపోయిండు, చెప్పిపోయిండా తాత? దోశ చెప్పిపోయిండట.
దోశ.
దోశ
రెండు దోశలు కావాలి మేడం.
ఈమె వేస్తుంది నీకు.
చేయిపో. నువ్వు చేస్తావా మమ్మీ?
మమ్మీ చేస్తుంది కాదా?
చెప్పు.
మమ్మీ చేస్తుంది. పాప అయితే వెళ్ళిపోయింది స్కూల్.
ఇప్పుడైతే మెంతి కర్రీ చేస్తున్నాను.
ఇది పడేస్తుంది మా మీద, మా పడేస్తుంది.
ఎట్లా పడేస్తా, ఏం మాట్లాడతావు? ఇక ఈమెను ఏం తినద్దని డాక్టర్ చెప్పింది. ఇక మా ఆయన వాళ్ళ ఫ్రెండ్కి ఇస్తే ఆయన చకోడి తినబెట్టింది. మెంతి కూర అయితే చేస్తున్నా. నిన్న కొన్నాం యాక్చువల్లీ, నిన్న చేద్దామని నైట్ చాలా ట్రై చేసినా కానీ అసలు కుదరలేదు.
టైం సరిపోలే మాకు.
ఇవి ఈవినింగ్ నుంచి తెంపుతున్నా అయితే ఇప్పుడు అయింది. ఎందుకంటే మిర్చీలు చేసుకుంటా, అవి చేసుకుంటా, ఇవి చేసుకుంటా ఇప్పటివరకు అయింది. వీళ్ళు కూడా నాకు సాయం చేసిండ్రు అనమాట. ఇగో ఇప్పుడు కూడా కూర చేయడంలో మస్తు సాయం చేస్తారు.
దొరుకుతుంది తాగుడు తాగు తాగు. ఏంటిది?
చట్నాలు.
ఎవరు పంపిన? అమ్మ పంపినా?
వదిన తెప్పించుకున్నది. మా వదిన అయితే
చక్కడి ఆగాగు. ఈ దోశ కోసం పెట్టింది మమ్మీ, ఏం చేయకాదు.
కాదు, ఇడ్లీ కోసం, దోశ కోసమే చట్నీలు. ఇప్పుడు తింటా అంటది. ఇప్పుడు ఇప్పైతే చూపెట్టాను.
ఇప్పుడు ఇప్పకుండానే
నేనైతే పోలేదు ఈసారి, ప్రతి సంవత్సరం పోయేదాన్ని. ఆల్రెడీ 2 సంవత్సరాలు వీడియో పెట్టినా కదా. ఈమె జ్వరం వల్ల అయితే నేను కూడా పోలేదు. మా అమ్మ కూడా ఇక వద్దులే, ఇక జ్వరం వస్తుంది కదా, ఆమె ఉండదు అని చెప్పేసింది అనమాట. మా వదిన అయితే వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. వెళ్ళంగా అయితే ఈమెను చూసి తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళింది అనమాట సంక్రాంతి పండుగకి.
chakinalu.
మేము కూడా చేస్తాం ఈసారి, కానీ ఎప్పుడు చేయలేదు మా ఇంట్లో. ఫస్ట్ టైం పెళ్ళైనాక ఎప్పుడు చేయలేదు అనమాట. ఫస్ట్ టైం చేద్దాం అనుకుంటున్నా, ఏమైతుందో తెలియదు. మా ఆయన ఇక కొంచెం సాయం హెల్ప్ చేస్తే అది అవుతుంది పని. సండే చేద్దాం అనుకుంటున్నా, ఏమవుతుందో. నా జలుబు అయితే అస్సలు తగ్గుతలేదు, పరేషాన్ ఉన్నది.
అదే తిన్నది చకోడి తీసి పడేసిన.
తిన్నావా దొంగ? ఈమె అయితే అస్సలు తినది. మిర్చీలు ప్లస్ ఇవి చేయడం అయితే మైసూర్ బోండాలు అయిపోయింది. నా పిండి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. 300 గిరాకీ అయితే చేసేసిన. నా వంత అయితే అక్కడ అయిపోయింది. ఇక మా ఆయన వంత అనమాట. పప్పేస్తా, పప్పేసి చేస్తా. ముసలమ్మ కూడా ఇమ్మన్నది, మళ్ళీ ఎక్కడ ఫీల్ అవుతుంది. షాప్ అయితే క్లోజ్ చేసేసినాం, బాగా లేట్ అయిపోయింది. 9:30 అవుతుంది కదా చిన్న, 9:30 10 నిమిషాలు తక్కువ 10 అవుతుందట.
9 10 నిమిషాలు తక్కువ 10 అవుతుంది.
వీళ్ళైతే తిన్నారు, ఆమె పడుకున్నది. ఈమె అయితే పడుకోలే, ఇక నేను పడుకుంటేనే పండుకుంటుంది అనమాట.
మధ్యాహ్నం బాగా సేపు పండుకున్నది.
3ంటికి పడుకున్నది కదా. అయితే అన్నం తింటాను. పెసరపప్పు మెంతికూర అయితే చేసిన నేను. ఇక బాగా లేట్ అయిపోయింది, ఆకలి కూడా వేస్తుంది. ఇక ఇప్పుడైతే ఇక మొత్తం క్లోజ్ చేసేసినాం. మొత్తం క్లోజ్ చేసేసి తింటున్నాం అనమాట. ఇప్పుడైతే అన్నం తిన్నావా అని చెప్పు, ఏమైంది? దోమలు కుడుతున్నాయా? ఇక్కడ బాయ్ చెప్పు, నువ్వు బాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
బాగా చెప్పు కొద్దిగా చెప్పా, నీకు మంచి అనిపిస్తుంది. సరే.